Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
కలెక్టర్ వస్తారు ఒక గంట అయినాక నేను పోయినాక వస్తాను. ఏమేమి ఇష్యూస్ ఉన్నాయని చెప్తాను.
నైట్
సార్ చెక్ చేయాలి.
ఇంటర్నల్ ఏదైనా ఫోన్ రాగానే ఇమీడియట్ యాక్ట్ నైట్ కూడా రెగ్యులర్ మానిటర్ చేయాలి. ఏం మీ కరెక్షన్ చెప్పింది, ఏమైనా ప్రాబ్లం ఉందా, ఏం చూడాలి.
నిన్న అర్ధరాత్రి అందరూ నిద్రిస్తున్న సమయంలో కొండగట్టులో అగ్ని ప్రమాదం జరిగి దాదాపు నుంచి ముప్పై షాపులు ఖాళీ బూడిదైపోయినాయి. చాలామంది నిరాశ్రయులయ్యినరు. నిజంగా వాళ్ళ బాధ చూస్తుంటే గుండె తరుక్కపోతుంది. ఎందుకంటే సర్వం కోల్పోయిన వాళ్ళు, వాళ్ళ బట్టలు, బంగారం, వాళ్ళకి సంబంధించిన ఏ వస్తువు కూడా లేకుండా కేవలం కట్టు బట్టలతోటి ఇలా రోడ్ల మీద ఉన్నటువంటి పరిస్థితి ఉంది. చాలా బాధ అనిపిస్తుంది. నేను రాత్రే విషయం తెలియగానే కలెక్టర్ గారితో మాట్లాడినాను, పొద్దున్నే కూడా కలెక్టర్ గారితో మాట్లాడినాను. ప్రభుత్వం దృష్టికి కూడా మేము తీసుకొచ్చినాం. ఇంతకుముందే సీఎం కార్యాలయానికి సీఎం కార్యాలయానికి సమాచారం అందించడం, చీఫ్ సెక్రటరీ గారితో మాట్లాడడం, జరిగిన నష్టం మీద కలెక్టర్ని ఇప్పటికే నివేదిక కోరిండ్రు. వారు సాయంత్రంలోగా కలెక్టర్ గారు కూడా నివేదిక సమర్పిస్తారు. ఈ బాధిత కుటుంబాలను అన్ని రకాలుగా ఆదుకోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. చాలా దురదృష్టం నిజంగా ఇది ప్రమాదం ఎవరు ఊహించలేనిది, జరగరాని జరగ నష్టం జరిగింది. ఖచ్చితంగా బాధితులకు అండగా ఉంటాం. ప్రభుత్వం తరఫున అన్ని రకాలుగా ఆదుకుంటాం. ఇంతకుముందు నేను కలెక్టర్తో మాట్లాడగానే ఇప్పుడు తక్షణ సాయం కింద, ఎందుకంటే వాళ్ళు కట్టుబట్టలతో ఉన్నారు, కనీసం తినడానికి తిండి లేనటువంటి పరిస్థితి అని చెప్పగానే చెప్పినా వాళ్ళని కోరిన ఇమ్మీడియట్ మనం కొంత రిలీఫ్ చేయాలి, దాదాపు ఒక ఇరవై వేల వరకు సాయం చేయాలంటే కలెక్టర్ గారు కూడా ఒప్పుకున్నారు. సాయంత్రంలోపు ఒక్కొక్క కుటుంబానికి తక్షణ సాయం కింద ఇరవై వేల రూపాయలు అందజేస్తాం. ప్రభుత్వం తరఫున ప్రభుత్వానికి నివేదిక వచ్చినాక నేను ముఖ్యమంత్రి గారిని స్వయంగా కలిసి జరిగిన ఆస్తి నష్టం మీద వివరిస్తా అక్కడి నుంచి కూడా ఎక్స్గ్రేషియా తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం.
ఫైర్ స్టేషన్ ఫైర్ సిబ్బందికి సమాచారం ఇస్తే కూడా సమయానికి రాకనే ఈ ప్రమాదం ఇంత స్థాయిగా జరిగిందని చెప్తున్నారు.
జగిత్యాల బండి మళ్ళీ అలా బ్రేక్ డౌన్ అవ్వడం, ఇతర ప్రాంతాల నుంచి రావడం లేట్ అయింది. అసలు దీని మీద ఫైర్ వాళ్ళ మీద ఏమైనా చర్యలు తీసుకుంటారు?
దాని మీద పూర్తి స్థాయిలో విచారణ జరిపిస్తాం. ఇప్పుడు నిజంగా కూడా ఇట్లాంటి విపత్కర పరిస్థితుల్లో ఫైర్ ఇంజన్ కూడా అలర్ట్గా ఉండాలి. అది ఎందుకు జరిగింది, మరి ఎందుకు ఎందుకు బ్రేక్ డౌన్ అయింది, దాని మెయింటెనెన్స్ లేదా, నేను కలెక్టర్ గారికి అన్ని వివరాలు చెప్తా చెప్తా ఈ సంఘటన మీద కూడా ఎంక్వైరీ కూడా ఇప్పుడు జరిపిందని చెప్పి చెప్తాను.
కొండగట్టులో ప్రమాదాలు తరచు జరుగుతున్నాయి. ఇట్లాంటి కొండగట్టు పుణ్యక్షేత్రంలో ఫైర్ స్టేషన్ లేకపోవడం ఇబ్బంది. ఫైర్ స్టేషన్ ఏమైనా ఏర్పాటు చేస్తారా?
ఇప్పుడు ఇప్పుడు మా దృష్టికి వచ్చి ఇంత అంటే ఇంత పెద్ద మొత్తంలో ఎప్పుడు కూడా మనం ఈ ప్రమాదం చూడలేదు. ఇప్పుడు జరిగింది కాబట్టి ఖచ్చితంగా భవిష్యత్తులో మళ్ళీ జరగకుండా ఏ ఒక్కరు కూడా చిన్న ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ జరగకుండా ఏమేమి మెజర్మెంట్స్ తీసుకోవాలో కొండగట్టులో ఇక్కడ సేఫ్టీకి సంబంధించి అన్ని మెజర్మెంట్స్ తీసుకోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
విద్యుత్ షాక్తో మహిళ కొండగట్టు పైన మృతి చెందింది. ఇక్కడ కూడా విద్యుత్ ప్రమాదం. అసలు ఈ విద్యుత్ అనేది వాళ్ళు ఎట్లా చేస్తున్నారు పని, వాళ్ళ మీద ఏం చర్యలు ఉంటాయి?
ఇట్లాంటి సమయంలో మనం స్పందించాల్సిన సమయం కాదు, కానీ తప్పకుండా వాళ్ళందరి మీద కూడా చర్యలు ఉంటాయి. కలెక్టర్ గారు మరొక గంట రెండు గంటలు వస్తారు. నేను సంబంధించి దీనికి సంబంధించి పూర్తి సమాచారం కూడా ఇస్తా. ఎవరెవరు లోపం ఉంది, ఇది మానవ తప్పిదమా లేకపోతే ప్రమాదవశాత్తు జరిగిందా, అన్నింటిలో కూడా పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి నిజంగా ఎవరైనా దీంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉంటే, అంటే నిర్లక్ష్యం ఉంటే, నిర్లక్ష్యం గురి ఎవరైతే ఏ డిపార్ట్మెంట్ నిర్లక్ష్యం చేసింది, ఏ వ్యక్తులు నిర్లక్ష్యం చేసిండ్రు, వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకునే అవకాశం ఉంది.